మార్పు లేని మనిషి చందమామ కథ. ఒక ఊరిలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. పెద్దవాడు సూర్యవర్ధనుడు, రెండోవాడు చంద్రవర్ధనుడు, కడసారివాడు బాలవర్ధనుడు. తండ్రి వీరికి విడిచిపోయిన ఆస్తి ఒక్క మామిడి చెట్టు మాత్రమే. అయితే ఆ మామిడి చెట్టు చాలా చిత్రమైంది. ఇప్పుడు అప్పుడు అనకుండా మున్నూట అరవై రోజులు అది కాస్తూనే ఉంటుంది. ముగ్గురు అన్నదమ్ముల్లోనూ ఒక ఇద్దరు ఆ చెట్టుకాయలు కోసి పట్టుకుపోయి ఊళ్ళో అమ్ముకురావటం, మూడోవాడు చెట్టుకు కాపలా కాస్తూ ఉండటం ఇది వాళ్ల ఏర్పాటు. ఒక రోజున చెట్టు కాపలా కాయటం బాలవర్ధనుడు వంతు వచ్చింది. సూర్యవర్ధనుడు చంద్రవర్ధనుడు కాయలు పట్టుకుని ఊళ్ళోకి వెళ్లారు. ఆ సమయంలో వృద్ధుడైన ఒక సన్యాసి ఆ చెట్టు వద్దకు వచ్చి, నాయనా, నాకు ఆకలి దాహము అవుతున్నది, ఒక్క మామిడికాయ ఇచ్చి పుణ్యం కట్టుకుంటావా అని అడిగాడు. అందుకు బాలవర్ధనుడు, తాత, నాకిద్దరు అన్నదమ్ములున్నారు. వాళ్ళిద్దరూ ఈ రోజున పళ్ళు పంచుకుని వెళ్ళిపోయారు. అందుచేత వాళ్ల కొమ్మలు తాకటానికి నాకు అధికారం లేదు. నా వాటాలో కొమ్మలు అవిగో, వాటిలో నీకిష్టమొచ్చినన్ని పళ్ళు తీసుకోవచ్చు అనేసరికి సన్యాసి సరే అలాగే చేయమన్నాడు. అప్పుడు బాలవర్ధనుడు చెట్టెక్కి నాలుగు పళ్ళు కోసి సన్యాసికిచ్చాడు. అవి పుచ్చుకుని సన్యాసి సంతోషంతో వెళ్ళిపోయాడు. మరునాడు చెట్టు కాపలా కాయటం సూర్యవర్ధనుడి వంతు. వృద్ధ సన్యాసి సూర్యవర్ధనుడి వద్దకు వచ్చి బాలవర్ధనుని అడిగినట్లే అడిగాడు. సూర్యవర్ధనుడు తన వంతు కాయలలో నాలుగు ఎంచి తీసి సన్యాసికి భక్తితో సమర్పించాడు. సన్యాసి సంతోషించి వెళ్ళిపోయాడు. మూడో రోజున చంద్రవర్ధనుడు చెట్టు కాపలా కాయటానికి నిలిచిపోయాడు. వృద్ధ సన్యాసి ఇతని వద్దకు కూడా వచ్చి కాయ అడిగేసరికి చంద్రవర్ధనుడు తన వంతు కాయలలో నాలుగు మంచి కాయలిచ్చి సన్యాసిని సంతోషపెట్టాడు. కొంతకాలమైన తరువాత ఆ వృద్ధ సన్యాసి మళ్ళీ అన్నదమ్ములు ముగ్గురును కలుసుకుని, అబ్బాయిలు నాతో రండి, చిత్రాలు చూపిస్తాను అని చెప్పి వెంట పెట్టుకుపోయాడు. కొంచెం దూరం పోయేసరికి వారికి సముద్రం అడ్డం వచ్చింది. అప్పుడు సన్యాసి సూర్యవర్ధనుడి వైపు తిరిగి, నాయనా, ఈ సముద్రం నీ ఆధీనంలో ఉంచుతున్నాను. నీవు ఏమి కోరుకుంటే అది తప్పక నెరవేరుతుంది అన్నాడు. అయితే ఈ సముద్రంలో ఉండే ఉప్పు నీళ్లన్నీ తియ్యటి తెల్లటి క్షీరములుగా మారిపోవాలి అని కోరుకునేసరికి వెంటనే ఆ సముద్రము క్షీరసముద్రంగా మారిపోయింది. సూర్యవర్ధనుడు ఆ పాల నుంచి పెరుగు, వెన్న, నెయ్యి తీసి వ్యాపారం ప్రారంభించాడు. త్వరలోనే ధనవంతుడై అక్కడనే నివాసం ఏర్పరచుకున్నాడు. తరువాత సన్యాసి తక్కిన ఇద్దరినీ వెంట పెట్టుకుని మళ్లీ బయలుదేరాడు. కొంతసేపటికి ఒక పెద్ద మైదానం కనబడింది. అందులో కొన్ని లక్షల పావురాలు గింజలు ఏరుకుని తింటున్నాయి. సన్యాసి ఈసారి చంద్రవర్ధనుడి వైపు తిరిగి, నాయనా, ఈ మైదానము పావురాలు నీ ఆధీనం చేస్తున్నాను. నీ మనసులో కోరికేమిటో చెప్పు, నెరవేరుస్తాను అన్నాడు. అయితే ఈ పావురాలన్నీ గొర్రెలుగా మారిపోవాలి అని కోరాడు చంద్రవర్ధనుడు. వెంటనే మైదానమంతా గొర్రెలతో నిండిపోయింది. చంద్రవర్ధనుడు అక్కడనే స్థిరపడి ఆ గొర్రెల ఉన్నితో తివాసీలు నేయించి వర్తకం ప్రారంభించి ధనవంతుడైనాడు.
పోతే వృద్ధ సన్యాసి బాలవర్ధనుని తీసుకుని ముందుకు సాగిపోయాడు. పోగా పోగా ఒక చిన్న ఆలయము, అందులో దేవీ విగ్రహము కనబడినాయి. అక్కడాగి వృద్ధ సన్యాసి బాలవర్ధనుడితో, అబ్బాయి, ఈ గుడిలో ఉండే దేవిని తలుచుకుని నువ్వు ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది అని అనేసరికి బాలవర్ధనుడు, అయితే స్వామి, దాపరికమెందుకు, నాకు ఒక్కటే కోరిక ఉన్నది, ఈ ఊరు పట్టపురాజు కూతుర్ని పెళ్లాడాలి అన్నాడు. బాలవర్ధనుడు కోరికకు సన్యాసి చిరునవ్వు నవ్వుకుని, భలే గట్టివాడివేనోయ్ అని ప్రేమతో వీపు తట్టి అతనిని తన వెంట రాజుగారి కోటకు తీసుకుపోయాడు. వృద్ధ సన్యాసి బాలవర్ధనుడు కలిసి వెళ్ళేసరికి అక్కడ ఇద్దరు రాజకుమారులు తయారుగా కూర్చుని ఉన్నారు. ఇప్పుడు రాజకుమారి కోసం వచ్చిన బాలవర్ధనుడు మూడవవాడన్నమాట. రాజకుమార్తెను పెళ్లాడటానికి ముగ్గురు యువకులు పోటీగా కూర్చునేసరికి రాజుకి ఆలోచన పాలుపోలేదు. ఆయన వృద్ధ సన్యాసికి నమస్కరించి, మహానుభావ, మీరు సర్వజ్ఞులు, మా క్షేమం కోరినవారు కనుక వివాహ విషయంలో మీకు తోచినట్లు నిశ్చయించండి అన్నారు. అప్పుడు వృద్ధ సన్యాసి మూడు గులాబీ మొక్కలు తెప్పించి ముగ్గురు యువకుల పేర్లు వాటిపైన రాయించి రాజకుమార్ని స్వయంగా అందరి ఎదుట నాటమనండి. అందులో ఏ మొక్క రేపు ఉదయానికల్లా పూస్తుందో ఆ యువకుణ్ణి ఆమె వరించినట్టే అని చెప్పాడు. అందరూ ఈ ఏర్పాటు బాగున్నదన్నారు. అందరి ఎదుట రాజకుమారి మూడు మొక్కలు నాటింది. సన్యాసి మహిమ వల్ల బాలవర్ధనుడి పేరు రాసిన మొక్క మాత్రం మరునాటికల్లా చక్కటి పువ్వు పూసింది. తక్కిన రెండు మొక్కలు నాటినవి నాటినట్లే ఉన్నాయి. కనుక రాజకుమారికి బాలవర్ధనుడికి అతి వైభవంగా వివాహం జరిగింది. ఆ దేశాచార ప్రకారం అడవిలో ఒక కుటీరం నిర్మించుకుని నూతన దంపతులు ఐదేళ్ల పాటు అందులో కాలక్షేపం చెయ్యాలి. ఆ ప్రకారమే ఇప్పుడు బాలవర్ధనుడు రాజకుమారి నివసిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు ధనవంతుడైన సూర్యవర్ధనుడి వద్దకు సన్యాసి ఒక బిచ్చగాని రూపంలో వెళ్ళి, చాలా దాహంగా ఉన్నది, మీకు దేవుడు కోకొల్లలుగా పాడి అనుగ్రహించాడు కదా, కొంచెం మజ్జిగ తాటి ఇప్పించి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించాడు. దానికి సూర్యవర్ధనుడు, పోవోయి పక్షి, మజ్జిగలు ధర్మంగా పోయటానికి ఇదేమీ చలివేంద్రం కాదు, వర్తకానికి ధర్మానికి చాలా దూరం ఉంది, వెళ్ళు వెళ్ళు అంటూ కసిరికొట్టాడు. అప్పుడు సన్యాసికి కోపం వచ్చి, అప్పుడే నీకింత కళ్ళు నెత్తిమీదకి వచ్చాయా, నిన్ను నువ్వు తెలుసుకునేటట్టు చేస్తానుండు అని చెప్పి సముద్రం పైన మంత్రజలం చెల్లేసరికి చూస్తూ ఉండగానే తెల్లటి క్షీరసముద్రం మారిపోయి అందులో మళ్లీ మామూలుగా ఉప్పు నీళ్లు సిద్ధమయ్యాయి. సూర్యవర్ధనుడితో సన్యాసి, మేలు మర్చిన కృతజ్ఞుడా, నీవు ఎప్పటిలాగా మామిడి చెట్టు వద్దకు పోయి కాపలా కాసుకుంటూ ఉండు పో అని చెప్పి అదృశ్యమైనాడు. ఇక రెండోవాడు ఎలా మారిపోయాడో కనిపెట్టాలని సన్యాసి మారువేషంతో చంద్రవర్ధనుడి వద్దకు పోయి, నాయనా, చలితో వణికిపోతున్నాను, ముసలిముండావాణ్ణి, మీకు దేవుడు ఇన్ని గొర్రెల్నిచ్చాడు కదా, మీకు పనికిరాని ఒక చింకి కంపలి ముక్క నాకు పారివేయండి, మీ పేరు చెప్పుకుని కప్పుకుంటాను అని అనేసరికి చంద్రవర్ధనుడు, సరి సరి, మేం వేసిన కంబళీలు నాలుగు నీలాంటి సన్యాసులకు పంచిపెట్టి వేస్తే మేమెక్కడికి పోవాలి, మా వర్తకం ఏం కావాలి, వెళ్ళు వెళ్ళు అంటూ కసిరికొట్టాడు. ఓహో, నీ పని ఇంతవరకు వచ్చిందా, నీవు ఎక్కడికి పోవాలో చెప్తానుండు అంటూ మంత్రజలం తీసి అభిషేకించేసరికి అతని కళ్ల ముందరే గొర్రెలన్నీ పావురాలుగా మారిపోయి గాలిలోకి ఎగిరిపోయినాయి. సన్యాసి అతని వైపు తిరిగి, పిచ్చినాయనా, ఇక ఇంతటి నుంచి నీవు మామూలుగా నీ మామిడి చెట్టు వద్దకు పోయి కాపలా కాసుకుంటూ ఉండు అని చెప్పి అంతర్ధానమైనాడు. అన్నలిద్దరి సంగతి ఈ విధంగా పరిగించిన తరువాత చిన్నవాడైన బాలవర్ధనుడిలో కూడా ఏదైనా మార్పు వచ్చిందేమో తెలుసుకోవాలని సన్యాసికి బుద్ధి పుట్టి అడవిలో అతను నివసించే కుటీరానికి వెళ్ళాడు. సన్యాసి ఒక ముష్టివాని వేషంలో సరిగా భోజనాల వేళకు కుటీరంలో తయారై ఆకలిగా ఉన్నదన్నాడు. ఇక భోజనం చేద్దామని సిద్ధంగా ఉన్న దంపతులిద్దరూ ఆ ముష్టివాన్ని ఎంతో ఆనందంతో లోపలికి తీసుకుపోయి తమ కోసం తయారు చేసుకున్న అడవి తేనె, ఫలములు, అన్నము మొదలైన పదార్థాలు అతనికి వడ్డించి కడుపు నిండుగా భోజనం పెట్టారు. అబ్బాయి, మేం చూడబోతే ఐదేళ్ల అరణ్యవాస దీక్షలో ఉన్నాము కనుక ఇంతకంటే ఎక్కువ ఆదరించలేకపోయాము అని సానుభూతి తెలిపారు. వారు భక్తితో వడ్డించిన భక్ష్యాలు ఆనందంతో ఆరగించి సాధువు చిరునవ్వు నవ్వాడు. నాయనా, మామిడి చెట్టు కాపలా కాసేనాటి నీ మంచితనం మార్పు లేకుండా ఇప్పటికీ నీలో అలాగనే ఉన్నందుకు సంతోషించాను. నీవు మంచివాడు కనుకనే నీకు తగిన భార్య దొరికింది. దేశాచారం ప్రకారం మీరింకా దీక్షలో ఉండవలసినప్పటికీ అరణ్యవాసం చేస్తున్నామే అనే బాధ మీకు ఇంతటి నుంచి కలగబోదు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ రాజభోగంగా ఉంటుందని చెప్పి ఆ కుటీరం పైన మంత్రజలం చెల్లాడు. తక్షణమే ఆ కుటీరము ఒక రాజభవనంగా మారిపోయింది. అందులో రాజుగారి కోటలో ఉన్నట్టే అన్ని హంగులు అమరి ఉన్నాయి. బాలవర్ధనుడు భార్య మారువేషంలో ఉన్న సాధువును గుర్తించి సాష్టాంగపడ్డారు. సాధువు వారిని దీవిస్తూ అంతర్ధానమైనాడు వారికి తెలియకుండానే. అంతటి నుంచి బాలవర్ధనుడు రాణి హాయిగా ఉంటున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.